Welcome to tarot divine messages 1. Dear viewers, మీ మీద ఎవరు ఎవిల్ ఐ చూపిస్తున్నారు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేసి ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మీద ఎవిల్ ఐ చూపిస్తున్న వారు ఎవరు అండ్ ఎందుకు ఎవిల్ ఐ చూపిస్తున్నారు? వేగంగా క్రియేట్ చేద్దామని క్రియేట్ చేయలేకపోయారంటండి. హార్ట్ బ్రేక్ చేయాలి, ఇంకెదురు చూడడం అనవసరము, ఎలాగన్నా హార్ట్ బ్రేక్ చేసేయాలి, ఎలాగన్నా ఓవర్ బర్డెన్ అయ్యేలా చేసేయాలి, ఒక అందరిలోనూ ఒక వెలుగు వెలిగిపోతున్నారు, జీవితంలో ఇంకేదో సాధించేస్తారు, ఎవరికి అందరు ఇంకా అని చెప్పి పరుగులు పెడుతున్నారంట మీతో గొడవ పెట్టుకోవడానికి, మిమ్మల్ని ఏడిపించడానికి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎవరు ఎవిల్ ఐ చూపిస్తుంది? మీ సెలబ్రేషన్ని ఎలాగన్నా సరే మీరు హ్యాపీగా ఇంట్లో పార్టీ చేసుకుంటున్నారు దాన్ని చూడలేక మీ బ్యాలెన్స్ని తలకిందులు చేయాలని చెప్పి దారులు వెతుకుతున్నారంట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అనుకుంది జరగలేదండి. నిజాలన్నీ బయటకు వచ్చేసిన పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ లాభాలు మీకు, అంటే మీ మీద వాళ్ళు చేసిన చెడు ప్రయోగాలన్నీ కూడా మీకు లాభాలు వస్తే మీ మీద పెట్టిన పెట్టుబడి వాళ్ళకి నష్టాలను కలిగించింది. ఏంజల్స్ ఎవరు మన కలెక్టివ్ మీద? ఎస్, మన కలెక్టివ్ మీద ఎవిల్ ఐ చూపిస్తుంది ఎవరు? బయట వాళ్ళండి. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారని ఏంజల్స్ చెప్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కన్నేశారంట. అందుకే ఆలోచన వచ్చినప్పుడే కర్మ స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి, వాళ్ళ పతనం స్టార్ట్ అయిపోయింది. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అండి. కన్ఫర్మేషన్, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టాలని పెట్టలేకపోయారు, అందుకని చెప్పి బయట వాళ్ళని రెడీ చేస్తున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, జీవితంలో మీకు బ్యాక్ స్టాంప్ వేయడానికి, మీ పేరు, మర్యాద, మీ హ్యాపీనెస్ ఏది మీకు లేకుండా చేయడం కోసం.
ఎందుకంటే మీ వాళ్ళ టీంలో ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో, మీ మీద ఎవిల్ ఐ చూపిస్తున్నారో, జలసితో వాళ్ళు మీ పనులు చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళ పని తలకిందులు అయిపోయిందంటండి. సో మీ యొక్క లైఫ్ మీరు క్రియేట్ చేసుకోవాలనుకున్న ఏదైతే వెల్త్ ఉందో, ఏదైతే మనీ సంపాదించాలి లేదా సెటిల్ అవ్వాలి, ఇలా ఇల్లు కట్టుకోవాలి, అది వగేరా వగేరా మీ యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో దానిని తలకిందులు చేయడం కోసం, మీ లైఫ్లో న్యూ పర్సన్ రాకుండా ఉన్న పర్సన్ కూడా ఉండకుండా వెళ్ళిపోయేలాగా చేయడం కోసం ఈ ప్రయత్నం చేశారంట. మీరు పని చేసుకోవడం, ఇంట్లో హ్యాపీగా ఉండడం వాళ్ళకి నచ్చట్లేదు. ఇంకెదురు చూడడం అనవసరం, ఏదో ఒకటి చేసేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేయండి అని చెప్పేసి ఇంకో పర్సన్ క్రియేట్ చేయమని చెప్పారంట. డబ్బులు ఇచ్చి. ఎంత ఇచ్చారు ఏంజల్? దారులు చూస్తున్నారంట. 3 30, 3 లక్షలు, 6 లక్షలు, 6 6 12, 12 × 3, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 12 చొప్పున. అనుకుంది జరగలేదు. ఇంట్లో ముగ్గురు వ్యక్తులని ఇబ్బంది పెట్టమని, బ్యాక్ స్టాంప్ వేయమని చెప్పారంట. ఎక్కడికి వెళ్లకుండా ఉన్న చోటుని ఇబ్బంది పెట్టేసి ఎవరికి సాక్ష్యాలు కూడా లేకుండా చేసేయాలని సినిమా స్టోరీ ఉంటుంది చూసారు, క్రైమ్ స్టోరీ ఉంటుంది చూసారండి, ఆ విధంగా ఇది వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రయత్నాలు విఫలమైన ప్రయత్నం, సక్సెస్ఫుల్గా మీకు రివార్డ్ తెచ్చిపెట్టిన ప్రయత్నం. వాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేయడం వల్ల మీ విలువ ఇంకా పెరిగింది, మీ స్థాయి ఇంకా పెరిగింది, మీ డివైన్ ప్రొటెక్షన్ ఇంకా పెరిగింది, అండ్ డివైన్ మీకు ఇచ్చే అవకాశాలు కూడా పెరిగాయి. మీకు వాళ్ళు చెడు చేద్దామని అనుకుంటున్నారు, బట్ అది మీకు మంచి జరుగుతుంది, ప్రతిసారి మంచి జరుగుతుంది. అది డివైన్ డిసిజన్ అండి. మీ యొక్క దేవుళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు చేసిన పూజలు, వ్రతాల యొక్క ఫలితం. ఓకేనా? ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, పాస్ట్ వాళ్ళు ఉన్నారంటే ఇందులో అవకాశంగా తీసుకోవడానికి, బట్ బ్యాలెన్స్ని తలకిందులు చేయలేరని చెప్తున్నారు. ఏ రకంగా కూడా చేయలేరు. మేల్ ఇది జెండర్లెస్ అండి, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. అండ్ టైమ్లెస్, మీరు ఎప్పుడు చూసినా సరే ఖచ్చితంగా ఇందులో మీకు మెసేజ్ ఉంటుంది. సో వీడియో మీ ముందుకు వస్తుందంటేనే ఏంజల్ మీకు ఏదో చెప్తున్నారు అని అర్థం. ఈ సోషల్ మీడియాలో ఇన్ని ఉంటాయి, ఈ టాపిక్స్ ఉంటాయి, ఇన్ని వీడియోస్ ఉంటాయి, బట్ ఈ వీడియోనే పర్టికులర్గా మీకు ఈ టైంలో మీకు కనిపిస్తుంది అంటే దానికి ఖచ్చితంగా రీజన్ ఉంటుందండి. Behind the reason everything is a, ప్రతి దానికి ఏదో ఒక రీజన్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఏంజల్ మెసేజ్ ఇస్తున్నారంటే పక్కాగా మీకు హింట్ ఇస్తున్నారు, జరిగింది క్లియర్గా చెప్తున్నారు అని అర్థం అండి. ఓకేనా? అసలు వాళ్ళు అనుకున్న స్క్రిప్ట్ ఏది పనిచేయలేదండి.
ఫ్యామిలీని తలకిందులు చేయాలని చెప్పి వాళ్ళ ఫ్యామిలీని తలకిందులు చేసేసుకున్నారు. దారులు చూస్తున్నారంట వంటి కాళ్ళ మీద గొడవ పెట్టుకోవాలని చెప్పి. ఇందులో బ్రదర్ ఫిగర్ పని తలకిందులు అయిపోయిందండి. ఒక ఫాదర్ని పరువు కూడా తీయాలి అని చెప్పి పాస్ట్లో మీ విషయంలో తప్పు చేద్దామని ట్రై చేసి వాళ్ళు కింద బోర్లో పడ్డారు. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీ father figure, toxic father and neighbour వాళ్ళ ఫాదర్ అండ్ ఎవరైతే కిడ్స్ ఉంటారో వాళ్ళ యొక్క ఫాదర్ ఫిగర్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేద్దాం అనుకుంటున్నారంట. మీ మీద ఒక పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. సో బ్యాక్ స్టాంప్ వేయడానికి ఏం జరుగుతుంది? ఏంజిల్ ఇంజస్టిస్ చేద్దాం అనుకుంటున్నారు. మీకు వచ్చే మనీని కానీ వెల్త్ని కానీ మీ సక్సెస్ని కానీ ఎవరు ఆపలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. Very clear. Star balance, అవకాశం లేదండి, మీకు అన్యాయం చేయడానికి అవకాశం లేదు ఏంజల్స్ అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ పేరు రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. మీ గురించి ఇంకా మంచిగా చెప్పుకుంటున్నారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా నిజమైతే మారదు. వాళ్ళు చేసిన వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోయింది. కంగ్రాచులేషన్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్. నాలుగు చేతులతో సంపాదిస్తారంట. మీ గుడ్ న్యూస్ రాకుండా చేయాలనుకున్న వాళ్ళకి దారి లేదు, క్లియర్గా దారి లేదు. డబ్బులు ఇచ్చినా సరే అవకాశాలు కూడా లేవండి వాళ్ళకి, ఏ రకంగా కూడా అవకాశాలు కూడా లేవు డబ్బులు ఇచ్చినా సరే. ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీరు ఏదైతే ట్రావెలింగ్ చేయాలి అనుకున్నారో అది మీరు వెళ్ళకపోవడమే మంచి జరిగింది. రీసెంట్గా ఎక్కడికైతే వెళ్ళాలి అని వెళ్ళలేకపోయారో, వెళ్ళలేదు అనుకున్నారో, లేదా మీ వల్ల మీ ద్వారా వేరే వాళ్ళు వెళ్ళారో, ఏదైతే జరిగిందో రీసెంట్ ప్రయాణం అండి, అది మంచే జరిగింది. అక్కడికి మీరు వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పి మీ యొక్క లార్డ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ అండి, క్లియర్గా మిమ్మల్ని వెళ్ళకుండా ఆపేశారు. ఓకేనా? గాడ్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఒక young person, brother figure and ఒక రిచ్ పర్సన్ అన్నమాట. అతను ఇంజస్టిస్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారంటే దాన్ని కూడా మీ లార్డ్ మీ దాకా రానివ్వలేదండి. మీ దేవుడు ఎవరైతే ఉన్నారో, ఇంటి దైవం కావచ్చు, లార్డ్ శివయ్య కావచ్చు, ఎవరైనా సరే మీరు ఎవరిని నమ్ముకున్నారో వాళ్ళండి. Irrespective of the region, male god అండి. ఓకేనా? హైయెస్ట్ గాడ్. మీ పేరు, మీకున్న మర్యాద అస్సలు మిస్ అవ్వదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. త్వరలోనే మీకు మనీ కూడా వస్తాయంట. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.